వాళ్ళు ఒక్కటే చెప్పారు, ఏమండి మీరు ఫేక్ డిగ్రీలు ఇస్తున్నారని కానీ లేదంటే యూనివర్సిటీ పరంగా ఫేక్ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఏ ఆధారము మాకు దొరకలేదండి. అధికారులు నాతో డైరెక్ట్గా చెప్పిన మాట, అధికారులు డైరెక్ట్గా నాతో చెప్పిన మాట, అది లిఖితపూర్వకంగా వస్తుంది, చూద్దరు కానీ. ఏమంటే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది కదా, పెట్టా ఆ కాగితం వస్తుంది, మీకు పబ్లిష్ చేస్తాం, చూసి కళ్ళగద్దుకోండి. మనది ఫేక్ యూనివర్సిటీ అని ఏమండి యూజీసీలో ఉన్న మతోన్మాదులైన వాళ్ళు, దాని గురించి చాలాసార్లు వివరణ కూడా చెప్పాను. ఏమంటే దానికి సంబంధించి పదే పదే వీళ్ళు అంటున్నా, సెమినార్ ప్రారంభంలోనే ఒక ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి ఒక కమిటీ వచ్చిందండి. మీలో ఎవరికి తెలియదులేండి, ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ స్టేట్, ఎందుకంటే యూజీసీ డైరెక్ట్గా ఎందులోనూ ఏ స్టేట్లోనూ తలదూర్చి చేదూర్చాల్సిన అధికారం దానికి లేదు. కన్సర్న్ గవర్నమెంట్కి సంబంధించిన అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు దాని గురించి ఆరా తీయాలి. వచ్చారు, టోటల్గా చెక్ చేశారు. ఏమన్నారు? మీలో ఏ లోపం లేదండి. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్, మీలో ఏది తప్పుగా ఫేక్ అన్నది లేదు, లిఖితపూర్వకంగా చూద్దరుగానే వస్తుంది, don't worry. అప్పుడు ఈ వాగే, ఈ మురిగే, ఈ సునకాలు నోరు మూసుకుంటాయి. ఇప్పుడు ఏదో దొరికింది కదా, అవకాశం ఉంది కదా అని పోనీ అలా మురిగినంత మాత్రాన స్టూడెంట్స్ ఏమైనా పరీక్షలు రాయడానికి మానేశారనుకున్నారా? నో. ప్రజలు రావడం మానేశారా? నో. సంఘం గురించి అపవాదులు పెట్టినా మాట్లాడినా ప్రజలు రావడం మానేశారా? No. All bumper hit, all super success. అంటే అర్థం ఏంటి? వీళ్ళు అనే కొద్దీ ఇంకా ఏమవుతుంది, నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా కూడా ఇంకెక్కువైపోయిందండి మనకి. ఏమైందండి? నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా మనకి ఇంకా మంచి జరిగింది, మేలే జరిగింది. అంటే చూసారా, కక్ష చేత మిష చేత ఏం చేసినా సువార్త ప్రకటించబడుతుంది అన్నట్లు పాపం ఈ వాగే మురిగే వాళ్ళందరి వల్ల మనకి మంచే జరిగింది. ఏదో మాట్లాడేయడం వల్ల వీళ్ళు సెమినార్కి ప్రజలు వెళ్ళడం మానేస్తారేమో, పదే పదే ఫేక్ యూనివర్సిటీ అని చెప్పటం వలన ఏంటో అలాగే అది తప్ప ఇంకేం దొరకలేదు. శాస్త్రుల పరిశీల గ్యాంగ్ అది ఇదంతా. మాటల్లో కానీ ఎక్కడైనా తప్పు దొరుకుతుందేమో అని ఎదురు చూచే గుంటనక్కలు అంటాడు వీళ్ళంతా కూడా. వీళ్ళకి బైబిల్ చదువుదామని, సువార్త చేద్దామని, వాక్యం చెప్దామని, 10 మందిని మారుద్దామని ఇటువంటిది ఏం లేదు. ఎవడో ఏ సందులో ఎక్కడ ఏ మాట ద్వారా మన చేతులకు దొరుకుతాడా, వాడిని గురించి ఏం మాట్లాడాలా, వాడిపైన ఎలా బురద జల్లాలా, ఇది తప్ప వాళ్ళకి వేరే ఆలోచనే లేదు.
పోనివ్వండి, అలాగా నరకానికి పోతారు. ఎందుకంటే వాళ్ళకి దేవుని సువార్త కన్నా మనుష్యులను గూర్చి వాళ్ళను గూర్చి మాట్లాడడం వాళ్ళకి చాలా ఇష్టం. లీవ్ దెమ్, పట్టించుకోకూడదు. అంటే వెనక ఇంత జరుగుతున్న వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు ఒక్కటే చెప్పారు, ఏమండి మీరు ఫేక్ డిగ్రీలు ఇస్తున్నారని కానీ లేదంటే యూనివర్సిటీ పరంగా ఫేక్ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఏ ఆధారము మాకు దొరకలేదండి. అధికారులు నాతో డైరెక్ట్గా చెప్పిన మాట, అధికారులు డైరెక్ట్గా నాతో చెప్పిన మాట, అది లిఖితపూర్వకంగా వస్తుంది, చూద్దరు కానీ. ఏమంటే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది కదా, పెట్టా కాగితం వస్తుంది, మీకు పబ్లిష్ చేస్తాం, చూసి కళ్ళకద్దుకోండి, అద్దుకుందరు కానీ పూజ కూడా చేయండి దానికి, ఓకేనా? <laughs> ఏదో పాపం వాళ్ళ తాపత్రయం, ఏదో వాళ్ళ తపన, ఏదో అనేసి ఏదో బురద జల్లేయాలని. ఏమండి బురద జల్లాలి అంటే ఆడు ఎందులో ఉన్నాడనమాట? బురదలో ఉన్నాడనమాట, అంతే కదా. బురదలో సహజంగా తిరిగేవేవి?
పంది
పందే. ఏమండి బైబిల్ చెప్పింది ఏంటంటే పంది బురదలోనే ఉంటుందట.
కడుగబడిన పంది బురదలో.
ఏమండి కనుక ఈ పందులన్నీ బురదలో ఉండి మన మీద బురదలు జల్లుతున్నాయి. జల్లండిరా పందులారా, జల్లండి. ఈ పందుల వల్ల, ఈ మురిగే కుక్కల వల్ల క్రైస్ట్ చర్చికి కానీ BOUIకి కానీ ఏమీ జరిగేది, ఒరిగేది, తరిగేది ఏమీ లేదు. ఈ మాట ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో అంటున్నాం.